కృష్ణాజిల్లా భారీ వర్షాలకు అతలాకుతలమవుతుంది. జిల్లాలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నూజివీడు మండలం వరదలో చిక్కుకుంది. వెంకటాయపాలెంలో వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో కొందరు స్థానికులు చిక్కుకున్నారు. వీరిని కాపాడేందుకు చేసిన ప్రయత్నాలు కలవరపెట్టాయి. తాడు సాయంతో ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో కొందరు కొట్టుకుపోయారు. వారిలో ఒక వ్యక్తి చెట్టును పట్టుకుని ఆగడంతో స్థానికులు కాపాడారు. మిగతా వారు కూడా క్షేమంగా ఉండటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే. అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే. అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే.
కృష్ణాజిల్లా భారీ వర్షాలకు అతలాకుతలమవుతుంది. జిల్లాలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నూజివీడు మండలం వరదలో చిక్కుకుంది. వెంకటాయపాలెంలో వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో కొందరు స్థానికులు చిక్కుకున్నారు. వీరిని కాపాడేందుకు చేసిన ప్రయత్నాలు కలవరపెట్టాయి. తాడు సాయంతో ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో కొందరు కొట్టుకుపోయారు. వారిలో ఒక వ్యక్తి చెట్టును పట్టుకుని ఆగడంతో స్థానికులు కాపాడారు. మిగతా వారు కూడా క్షేమంగా ఉండడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, వరద ఉధృతిని అరికట్టడానికి అధికారులు చర్యలు తీసుకుంటున్నారా? దీనిపైన పూర్తి సమాచారం ఏంటి?
సుధాత్రి, భారీ వర్షాలు పెద్ద ఎత్తున సాధారణ జనజీవాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. దీంతో పెద్ద ఎత్తున మరణాలు కూడా సంభవిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ప్రమాదకర పరిస్థితుల్లో
ఉన్నటువంటి వాతావరణ శాఖ నుంచి వచ్చినటువంటి ముందస్తు ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రధానంగా వర్షాల కారణంగా వాగు ఉధృతంగా ప్రవహించడంతో కొందరు చిక్కుకున్నారు. వారిని తాడు సహాయంతో గ్రామస్తులు కాపాడేందుకు ఏర్పాటు చేశారు. అదే సమయంలో వరద నీటిలో ఉన్నామన్న భయం కూడా లేకుండా సాధారణమైన వ్యక్తి ఇష్టానుసారంగా వ్యవహరించడంతో ప్రమాదం చోటు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఒకటి కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఇందుకు సంబంధించి.
అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే.
కృష్ణాజిల్లా భారీ వర్షాలకు అతలాకుతలమవుతుంది. జిల్లాలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నూజివీడు మండలం వరదలో చిక్కుకుంది. వెంకటాయపాలెంలో వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో కొందరు స్థానికులు చిక్కుకున్నారు. వీరిని కాపాడేందుకు చేసిన ప్రయత్నాలు కలవరపెట్టాయి. తాడు సాయంతో ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో కొందరు కొట్టుకుపోయారు. వారిలో ఒక వ్యక్తి చెట్టును పట్టుకుని ఆగడంతో స్థానికులు కాపాడారు. మిగతా వారు కూడా క్షేమంగా ఉండడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే. అసలు ఆగలేకపోయారు, నాకు అర్థం కావట్లే.
కృష్ణాజిల్లా భారీ వర్షాలకు అతలాకుతలమవుతుంది. జిల్లాలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నూజివీడు మండలం వరదలో చిక్కుకుంది. వెంకటాయపాలెంలో వర్షాలకు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో కొందరు స్థానికులు చిక్కుకున్నారు. వీరిని కాపాడేందుకు చేసిన ప్రయత్నాలు కలవరపెట్టాయి. తాడు సాయంతో ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో కొందరు కొట్టుకుపోయారు. వారిలో ఒక వ్యక్తి చెట్టును పట్టుకుని ఆగడంతో స్థానికులు కాపాడారు. మిగతా వారు కూడా క్షేమంగా ఉండటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
కృష్ణాజిల్లా భారీ వర్షాలకు అతలాకుతలమవుతుంది. జిల్లాలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్.
రాత్రి కృష్ణా జిల్లాలో అటు మొత్తం విజయవాడతో సహా అన్ని ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అతలాకుతలం చేసినాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా నూజివీడు నియోజకవర్గంలో నిన్న రాత్రి నుంచి కూడా అటు అనేక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో పాటు రామిలేరు వాగు అనేది కూడా పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో చెరువులన్నీ కూడా పూర్తిగా నీట మునిగి అవి కట్టలు తెగి గ్రామాలపై విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం నూజివీడు మండలంలో ఉన్న వెంకటాయపాలెంలో కూడా అక్కడ ఉన్నటువంటి వాగులో కొంతమంది స్థానికులు కూడా చిక్కుకుపోయారు. ప్రస్తుతం జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ కూడా అలాగే జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి కూడా ఆ ప్రాంతానికి చేరుకొని సహాయక చర్యలు కూడా పర్యవేక్షిస్తున్నారు. అయితే అక్కడ వారు చిక్కుకున్న వారిని తాడు సహాయంతో ఒడ్డుకు తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వారిలో ఒక వ్యక్తి చెట్టును పట్టుకుని అక్కడ ఆగడంతో అతన్ని కూడా సురక్షితంగా ప్రస్తుతం ఒడ్డుకైతే చేర్చారు. కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మంత్రి పార్థసారథి అధికార యంత్రాంగంతో ఏలూరులోని కలెక్టరేట్ లో కూడా అత్యవసర సమావేశాన్ని నిన్న సాయంత్రం నిర్వహించి సహాయక చర్యలకు అటు గాలింపు చర్యల బృందాలను కూడా ముందస్తుగానే అక్కడికి చేరవేయడంతో ఈ వ్యక్తిని కూడా కాపాడడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు రాత్రి నుంచి కూడా నూజివీడు మండలంలో ఇంకా అత్యధికంగా వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఇంకా మరింత వరద పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. రామిలేరు పొంగి ప్రవహిస్తూ కూడా అక్కడ ఆ తుక్కులూరు గ్రామం వద్ద ఉన్నటువంటి వాగులో కూడా ఒక ఇద్దరు పిల్లలు ఒక వ్యక్తితో కారుతో సహా కూడా చిక్కుకుపోయారు. ఆ స్థానికుల సహాయంతో జేసీబీ ద్వారా కూడా ఆ ముగ్గురిని కూడా కాపాడడం అయితే జరిగింది. వీరంతా కూడా ముసునూరు మండలం కాట్రేనిపాడులో గ్రామానికి వెళ్లి శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తుండగా కూడా ఈ ఘటన జరగగా అందులో ఉన్నటువంటి వ్యక్తి కాలు విరిగిపోవడంతో ఆసుపత్రికి తరలించిన పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా నూజివీడు మండలంలో అటు తుక్కులూరులో గానీ లేదంటే ఇక్కడ వెంకటాయపాలెంలో గానీ ఈ ఘటనలు జరగగా ఇంకా అధికార యంత్రాంగం మరొక 48 గంటల పాటు కూడా ఈ వరద ప్రవాహం కొనసాగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో రామిలేరు వాగు దాటికి మరిన్ని చెరువులు కూడా కట్టలు తెగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో యంత్రాంగం అప్రమత్తమయ్యారు. నూజివీడు దిగువన ఏదైతే దెందులూరు నియోజకవర్గం పెదపాడు ఉందో పెదపాడు వద్ద కూడా ఆ బొమ్మిలేరు గ్రామంలో కూడా ఒక చెరువు, గ్రామానికి చెందినటువంటి చెరువు ఈ రామిలేరు వాగు ప్రవాహ దాటికి కట్టలు తెగి గండిపడింది. దీంతో జాతీయ రహదారిపై కూడా నీరు వచ్చాయి. ప్రస్తుతం నూజివీడు ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆ దెందులూరు నియోజకవర్గంలో కూడా ఈ రామిలేరు ప్రభావం అనేది కూడా తీవ్రంగా ముంచెత్తుతుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సహాయక చర్యలు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. వెంకటాయపాలెంలో కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇప్పుడు ఎక్కడైతే ముంపు గురయ్యో ఆ ప్రాంతాలకు ఎవరు కూడా వెళ్ళవద్దు, ప్రధానంగా కాజువేలు దాటేటువంటి ప్రయత్నాలు చేయొద్దంటూ కూడా జిల్లా ఎస్పీ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం పోలీసు యంత్రాంగంతో పాటు రెవెన్యూ యంత్రాంగం, వైద్య బృందాలు కూడా ఆయా గ్రామాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి అత్యవసర సహాయక చర్యలు కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. Dhatri.
Right, thank you Bhargav.